నాకన్నా మా పాపే డాన్స్ బాగా వేసింది. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ year new year మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అది ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీ వరకు వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే ఎవ్రీ year new year ఇంటి దగ్గర ముగ్గులు వేసుకొని కొద్దిసేపు వీధిలో వాళ్ళతో ముచ్చట్లు పెట్టి మిడ్ నైట్ అయ్యాక కేక్ కట్ చేసేసి పడుకుని పోయేవాళ్ళమండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈసారి న్యూ ఇయర్ స్పెషల్గా చేసుకుందామని నేనైతే మా హస్బెండ్కి అడిగానండి. అప్పుడు తను ఓకే అని నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారండి. అదేంటి అంటే షీలానగర్ దగ్గర ఉన్న STBL సినీ వరల్డ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న చీర్స్ 2025 అనే ఈవెంట్కు మమ్మల్ని అయితే పట్టుకొచ్చారండి. ఈ ఈవెంట్ టికెట్ కాస్ట్ 400 నుంచి 5000 వరకు అయితే పెట్టారు. వీటిలో మా హస్బెండ్ 5000 రూపీస్ టికెట్ అయితే బుక్ చేశారు. ఈ టికెట్స్లో 3 కేటగిరీస్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి జనరల్, VIP, VVIP అనమాట. మేము ఇందులో VVIP అయితే తీసుకున్నామండి. దాని కాస్ట్ వచ్చేసి 5000 రూపీస్ అనమాట. ఈ టికెట్ మీద 4 మెంబర్స్ వరకు లోపలికి అయితే వెళ్ళొచ్చండి. సో మేమైతే ఇద్దరమే ఉన్నాం కాబట్టి మా సిస్టర్ వాళ్ళని కూడా మేము పిలిచాము. సో వాళ్ళు మేము షేర్ చేసుకొని ఈ ఈవెంట్కి అయితే అటెండ్ అయ్యాము. ఇక్కడ మాతో పాటు ఇంకొక పర్సన్ కూడా యాడ్ అయ్యారండి. తను ఎవరో కాదు, నా చిట్టి తల్లి అనమాట. ఈ ఈవెంట్కి పిల్లలు కూడా అలౌ చేశారండి. యాక్చువల్గా కొన్ని ఈవెంట్స్లో పిల్లలు అలౌ చేయరు కదా, బట్ ఈ ఈవెంట్లో అలా కాదు, పిల్లలు అయితే అలౌ చేశారు. కాకపోతే 5 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి టికెట్ తీసుకోమన్నారు. 5 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి టికెట్ ఏం లేదు, ఫ్రీ అనమాట. మేము లోపలికి వెళ్ళడానికి మా చేయి మీద ఒక స్టాంప్ అయితే వేశారండి. ఆ స్టాంప్ని అక్కడ ఉన్న బౌన్సర్స్ చెక్ చేసి మమ్మల్ని లోపలికి అయితే పంపించారనమాట. ఈ ఈవెంట్లో ఏమేమి ఉన్నాయంటే live DJ, Kerala drums, dance show, fireworks, selfie booths, games, unlimited food and limited alcohol ఇవన్నీ ఉన్నాయి. ఈవెంట్ స్టార్ట్ అయ్యే టైము 6 PM అని చెప్పారు. బట్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందని చెప్పారు. సో మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇంకా సెల్ఫీలు, ఫొటోస్ అవి అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఈవెంట్ స్టార్ట్ అవ్వడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. ఈ లోపు మొత్తం అంతా మీకు చూపించేస్తాను రండి. ఇప్పుడు మేము కూర్చున్న ప్లేస్ అంతా కూడా VVIPల కోసం. VVIPs tickets ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇందులోనే ఉంటారు. ఇంకా ఎదురుగా స్టేజ్ అయితే వేశారు. స్టేజ్ అయితే కలర్ఫుల్గా భలే ఉంది. పక్కనే మ్యూజిక్ కొట్టే వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళందరూ మ్యూజిక్ ప్లే చేస్తారనమాట ఇక్కడ. ఇంకా అటువైపు ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారండి. వాటి దగ్గరికి వెళ్దాము, తర్వాత చెప్తాను. ఇంక ఇటువైపు చైర్స్ వేశారు కదా, వీళ్ళందరూ VIP tickets తీసుకున్న వాళ్ళనమాట. VIP tickets వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు. VVIPలకి ఏమో అదనమాట. ఇంకా జనరల్ వాళ్ళకి అయితే చెప్పవసరం లేదు, వాళ్ళకి చైర్స్ కూడా వేయలేదు, వాళ్ళే తీసుకు వేసుకోవాలి. వాళ్ళందరూ బ్యాక్ సైడ్ ఉన్నారనమాట, వెనకతల. వాళ్ళని కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్సేనండి. ఇవన్నీ ఎవరైనా సరే డబ్బులు పెట్టి కొనుక్కొని తినాల్సిందనమాట. ఎవరైనా పిల్లలతో వచ్చిన వాళ్ళు ఎవరైనా స్నాక్స్ తినాలి అంటే అందుబాటులో ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి ఇలా ఫుడ్ స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ ప్రతి ఒక్కరూ డబ్బులు పెట్టే కొనుక్కొని తినాలి. కొన్ని స్టాల్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, మేబీ ఓపెన్ చేస్తారో లేదో తెలీదు. ప్రజెంట్ ఓపెన్లో తినడానికి ఏమున్నాయంటే పానీపూరి, నూడిల్స్, మూరి మిక్చర్, ఈ 3 ఓపెన్లో అయితే పెట్టారు తినడానికి.
ఇంకా గేమ్స్ విషయానికి వస్తే గేమ్స్లో ఇది ఒకటి అయితే పెట్టారండి. ఇదే గన్తో షూట్ చేస్తున్నారనమాట. వాళ్ళు వాళ్ళు ఆడేసుకుంటున్నారు, ఎవరు రాలేదు ఆడడానికి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళనమాట. వీళ్ళందరికీ వెనకైతే తోసేశారు జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళకి. ఇంకా మాకు తిరిగిన తర్వాత బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఇక్కడ పానీపూరి తిందామని మేమైతే వచ్చాము. మేము పానీపూరి అయితే తినేసాము. ఇక్కడ మా చిట్టుతల్లి కూడా పానీపూరి తినేసింది మాతో పాటు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రోగ్రాము కేరళ డ్రమ్స్తో అయితే స్టార్ట్ చేశారు. ఈవెంట్ స్టార్ట్ అయ్యే టైము 6 PM అని చెప్పారు. బట్ అక్కడ ఈవెంట్ అయితే 7:30కి స్టార్ట్ అయ్యిందండి. అప్పటి వరకు మేము ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నాం అనమాట, ఏంటి ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పేసి. ఈవెంట్ స్టార్ట్ అయ్యే కూడా చాలామంది రాలేదండి. ఎప్పుడు వచ్చారంటే 8, 8:30 మధ్యలో జనాలు అయితే వచ్చారనమాట. అప్పటి వరకు పెద్దగా ఎవరూ లేరు. క్రౌడ్ ఎక్కువగా ఎప్పుడు పెరిగిందంటే 8:30 తర్వాతే జనాలు అయితే వచ్చారండి. అప్పుడే క్రౌడ్ ఎక్కువగా పెరిగింది. ఈవెంట్కి ఒక కళ కూడా వచ్చిందనమాట. అప్పటి వరకు అక్కడక్కడ జనాలు కనిపించేవాళ్ళు. కేరళ డ్రమ్స్ అయితే చాలా బాగా వాయించారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ షో అయితే స్టార్ట్ చేశారు. ఈ డ్యాన్స్ షో అయితే నాకు పెద్దగా ఏమి అనిపించలేదండి. వాళ్ళు ఏంటంటే ప్రాక్టీస్ లేకుండా వేసినట్టు అనిపించింది. ఒకరి మధ్య ఒకరికి కోఆర్డినేషన్ లేదనమాట. ఎవరికి నచ్చిన స్టెప్స్ వాళ్ళు వేస్తున్నారు, ఒకరు స్లో అవుతున్నారు, ఒకరు ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు అనమాట. నేనైతే ఇలాంటి ఈవెంట్స్కి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఇలాంటి ఈవెంట్స్కి. బిఫోర్ మ్యారేజ్ కూడా ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసేసుకునే వాళ్ళం. ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడే అనమాట ఇలాంటి ఈవెంట్స్కి రావడము, ఎంజాయ్ చేయడము. నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఈవెంట్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి స్టార్టర్స్ అయితే పెట్టారండి. అందులో ఏమేమి ఉన్నాయంటే chicken lollipops, Apollo fish fry, ఇంకా ఫ్రూట్ సలాడ్ అనమాట. ఈ 3 అయితే పెట్టారు. ఇవి వచ్చి రాగానే నా చిట్టుతల్లి అయితే లాగించేస్తుంది. ఫుల్ ఆకలేసేస్తుందండి మాకు అప్పటికే. మా చిట్టుతల్లి అయితే అందులో ఫ్రూట్స్ అయితే సెలెక్ట్ చేసుకుందండి. తనకి ఫ్రూట్స్ అంటే ఇష్టం అనమాట. సో ఫ్రూట్స్ అయితే తినేస్తుంది. ఇంకా మిగిలిన మేమైతే లాగించేస్తున్నాము. ఇక్కడ వేసిన మ్యూజిక్ అయితే ఆల్రెడీ చాలామంది డ్యాన్సులు వేసేస్తున్నారు. చూసారు కదా, క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంది. అలాగే డ్యాన్సులు కూడా వేసేస్తున్నారు చాలామంది. ఫుడ్ తినే వాళ్ళు తింటున్నారు, డ్యాన్సులు వేసే వాళ్ళు వేస్తున్నారు అనమాట.
స్టార్టర్స్ తిన్న కొద్దిసేపటికి టేబుల్ దగ్గరికి ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఫుడ్లో ఏమేమి పెట్టారు అంటే chicken dum biryani, chicken lollipops, chicken fry, tandoori chicken, ఇంకా వెజ్ మంచూరియా, ఒక స్వీట్ కూడా పెట్టారండి, రసగుల్లా స్వీట్ ఇవైతే పెట్టారనమాట ఫుడ్లో. మేమైతే ఫుల్గా లాగించేసాము. ఇంకా వివిఐపీలకి బీర్స్ కూడా ఇచ్చారండి, 4 బీర్స్ కూడా ఇచ్చారు. బీర్స్ కూడా వెంటనే ఇవ్వలేదండి, చాలాసేపు పర్మిషన్ ఇవ్వలేదని ఆపేశారనమాట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా గోల్ చేసేస్తుంటే లాస్ట్కి ఏదో ఒకలాగా పర్మిషన్ తీసుకొని పోలీసుల దగ్గర నుంచి బీర్స్ కూడా ఇచ్చేసారనమాట. ఇంకా మా వాళ్ళైతే గట్టిగా లాగించేశారు. చాలామంది బాయ్స్తో పాటు గర్ల్స్ కూడా బీర్లు అయితే తాగేశారండి. మేమైతే తాగలేదు, ఎందుకంటే మాకు అలవాటు లేదు కాబట్టి. నేనైతే మామూలుగా టీవీలో అది చూడడమే కానీ రియల్గా అయితే ఇప్పుడే చూశానమాట, లేడీస్ కూడా బీర్స్ తాగుతారని చెప్పేసి. నేను ఈవెంట్కి వెళ్ళేటప్పుడు ఏమనుకున్నానంటే చాలా వరకు ఎంగేజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారేమో, బాయ్స్, గర్ల్స్ లేదంటే లవర్స్, ఫ్రెండ్స్ అలాగే వస్తారనుకున్నానండి. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఫ్యామిలీస్ కూడా వచ్చాయన్నమాట, ముసలి వాళ్ళు కూడా వచ్చారనమాట ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ మా చిటితల్లి ఏడుస్తుంది, ఎందుకో గెస్ చేయండి. ఎందుకు అనుకుంటున్నారా? వాళ్ళ డాడీ వాళ్ళు అక్కడ బీర్ తాగుతున్నారు కదా, అది డ్రింక్ అనుకొని చెప్పేసి తనకు కూడా కావాలని ఏడుస్తుంది అనమాట ఇవ్వమని. వాళ్ళు ఏమో అది తినకూడదు, నువ్వు తాగకూడదమ్మా, నువ్వు తాగేది కాదని చెప్తున్నారు. బట్ తను వినట్లేదు, కావాలి కావాలని అయితే గోల్ చేస్తుంది. మేము తింటూనే లోపల ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అనమాట. ఎందుకంటే బయట సాంగ్స్, ఆ ఫుడ్ భలే అనిపించింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం ఇంతలా ఎంజాయ్ చేయడం అండి. నేనైతే ఎప్పుడూ రాలేదు ఇలాంటి ఈవెంట్స్కి. మీరు ఎవరైనా ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ చాలా వరకు డ్యాన్స్లు వేసేస్తున్నారనమాట. వాళ్ళందరినీ చూసి మాకు వెయ్యాలనిపిస్తుంది. బట్ మేమైతే తినేసామండి. మా హస్బెండ్ వాళ్ళు ఇంకా తింటున్నారు. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లి అయితే డ్యాన్స్ వేస్తుందనమాట. తన స్టైల్లో తనైతే డ్యాన్స్ వేసేస్తుంది. అక్కడ వేసిన సాంగ్స్కి ఫుల్గా ఎంజాయ్ చేసింది మా చిట్టుతల్లి అయితే. ఇంక అందరూ తినేసిన తర్వాత ఇంకా పార్టీ అయితే స్టార్ట్ అయిందండి. అసలైన పార్టీ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. డీజే అయితే స్టార్ట్ చేశారు. మామూలుగా కొట్టలేదండి డీజే. నేనైతే 100కి 100 పైనే ఇస్తానండి మార్క్స్. అంత బాగా కొట్టారనమాట డీజే. వీళ్ళు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారంటండి వీళ్ళని. చాలా అంటే చాలా బాగా కొట్టారనమాట డీజే. ఇంకా లైవ్లో చూడాల్సింది, కళ్ళు సరిపోవు అనమాట. అంత బాగా డీజే కొట్టారు. లైట్స్ ఆఫ్ చేసేసారండి డీజే స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అరుపులు, గోలలు, వామ్మో మామూలుగా లేదండి. వీళ్ళు కొట్టిన డీజే సౌండ్కి డాన్స్ రాని నేను కూడా డాన్స్ వేసేసాను అనమాట. అంత బాగా కొట్టారు. ఇది మ్యూజిక్ పెట్టకూడదు కానీ, లేదంటే నేను వాయిస్ పెట్టేదాన్నండి, కాపీరైట్ వస్తుంది కదా అని చెప్పేసి నేను మ్యూజిక్ అయితే పెట్టట్లేదు. నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి నేనైతే. చూడండి నా డాన్స్ ఎలా ఉందో ఇక్కడ. ఈ ఈవెంట్లో మెయిన్గా హైలైట్ అయింది ఏంటి అంటే డీజేనేనండి. డీజే అనమాట. భలే కొట్టారు. వాళ్ళు కొట్టిన కొట్టుడికి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ డాన్స్ అయితే వేసేసారండి. అంత బాగా కొట్టారనమాట. ప్రతి ఒక్కరిలోనూ డీజే కొట్టిన తర్వాతేనండి మూమెంట్స్ అయితే వచ్చినాయి. అప్పటి వరకు ఎవరిలోనూ ఊపు లేదనమాట. కూర్చొని అలా చూస్తున్నారు ఏంటి అని చెప్పేసి, ఇంత సైలెంట్గా ఉంది ఏంటి అని నేను అనుకున్నాను. డీజే కొట్టిన తర్వాతే తెలిసింది ప్రతి ఒక్కరిలోనే ఒక ఫైర్ ఉందని చెప్పేసి. ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్ కలిపి టేబుల్ మీద ఎక్కి మరీ వేస్తున్నారండి డాన్స్. ఇది మన పవన్ కళ్యాణ్ గారి సాంగ్ అనమాట. దేఖో దేఖో గబ్బర్ సింగ్ ఆ సాంగ్ ఉంటుంది కదా, దానికనమాట వాళ్ళు మూమెంట్స్ వేస్తుంది. మ్యూజిక్ పెట్టకూడదు కాబట్టి పెట్టలేదండి. ఆ లైవ్లో అయితే భలే ఉందన్నమాట డాన్స్కి, ఆ మ్యూజిక్కి. మాకన్నా మా పక్కన ఉన్న వాళ్ళైతే ఇంకా ఎంజాయ్ చేశారండి. ఇగో వీళ్ళిద్దరే అనమాట. మామూలుగా వేయలేదండి డ్యాన్స్. కింద పడడం, వేయడం, దెబ్బలు తగిలించుకోవడం అలా వేశారనమాట వాళ్ళైతే డ్యాన్స్. ఇంకా మా చిట్టి తల్లి, మా హస్బెండ్ డాన్స్ వేసేసారు. ఇంకా ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ కలిపి డాన్స్ అయితే వేశారండి. వీళ్ళిద్దరైతే ప్రొఫెషనల్ డాన్సర్స్ అనే చెప్పాలండి. అంత బాగా వేశారనమాట. ప్రతి మూమెంట్, ప్రతి స్టెప్ కూడా ప్రొఫెషనల్ డాన్సర్స్ లాగే. మాకైతే డాన్స్ రాదు కాబట్టి ఏదో అలా అలా వేసామన్నమాట. ఎలా ఉందో నా డాన్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొన్ని సెకండ్లు అయితే ఉందండి 12 అవ్వడానికి. ఇంకా 12 అయితే అయిపోతుంది. 1 2 3 4 5 6 7 8 9. Happy new year! అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ మీ అందరిలో హ్యాపీనెస్ తీసుకురావాలని, మీ జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. 12 అయిన తర్వాత మా పక్కనున్న బాయ్స్ అయితే కేక్ తీసుకొచ్చారండి. కేక్ తీసుకొచ్చి కట్ చేసి స్మాష్ చేసి చిందర వందరగా ఇసిరేశారనమాట. మిగిలింది మొహాలకు కూడా పూసేసుకున్నారండి దయ్యాల్లాగా. అంత బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళైతే. చూడండి ఇక్కడ వీళ్ళు ముఖానికి ఎలా పూసుకున్నారు, కేక్ మొత్తం దయ్యాల్లో పూసేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్తానండి. ఎందుకంటే నేను నా కళ్ళతో చూశాను కాబట్టి చెప్తున్నాను.
ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా జాబ్స్ చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక సండే వాళ్ళకి టైం అనేది దొరుకుతుంది ఎంజాయ్ చేయడానికి. ఆ టైంలో కూడా ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటాయి, లేదంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. ఇలాంటివన్నీ ఎన్ని ఉన్నా కూడా వాటన్నిటిని కొన్ని నిమిషాల పాటు మర్చిపోయి ప్రతి ఒక్కరూ కూడా చిన్న పిల్లలుగా మారిపోయి డాన్సులు వేసి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేశారండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అవన్నిటిని కూడా కొన్ని క్షణాలు మర్చిపోయారు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్తానండి నేనైతే. నేను కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేనైతే ఫస్ట్ టైం వచ్చానని చెప్పాను కదండి. సో నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా 12 అయిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయాక మేమైతే ఇంటికి బయలుదేరిపోయామండి. ఇదే అనమాట వీడియో. ఎలాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.